ఎలక్షన్స్ అప్పుడు కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది, ఎలక్షన్స్ అయిన తర్వాత కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. ఎలక్షన్స్కి ముందు ఏమని చెప్తాం? ప్రతి ఒక్కళ్ళకి మీకు న్యాయం చేసే బాధ్యత నాది, ఎలక్షన్స్ అయిపోయాక మనందరికీ మీ అందరికీ కూడా తగినటువంటి గౌరవం ఉంటుంది అంటారు. అన్నప్పుడు కామన్ సెన్స్తో మనం ఒకటి ఆలోచించాలి కదా, ఎలా ఉంటుంది, పార్టీ తీసుకునే స్టాండ్ ఏంటి? ఒకసారి ఒక మాట చెప్తే ఆ మాట నిలబడే పరిస్థితి పార్టీలో ఉంటుందా? నీకు ఈ పదవి ఇస్తాను అని చెప్తుందా పార్టీ? చెప్పదు, నీకు గౌరవం ఉంటుంది అంటుంది. నాకు ఏ పదవి ఇస్తావో చెప్పు అని అడుగుతారా వీళ్ళు? అడగలేరు. అక్కడే అసలు లాజిక్ ఉంటుంది. ఇంకొకటి, పార్టీ అధినాయకత్వం ముందే చెప్పినటువంటి మాటలు వీళ్ళు గమనంలోకి తీసుకుని ఉంటే ఇది నిజం, వీళ్ళు ఆశ పెట్టుకుని ఉండేవాళ్ళు కాదేమో. ఎందుకయ్యా అంటే లోకేష్ ఇంతకుముందు చెప్పుకొచ్చాడు, ఇప్పుడు చెప్పుకొచ్చాడు, రీసెంట్గా కూడా చెప్తా వచ్చాడు. ఏమని, ఒకసారి ఏది ఇన్నిసార్లు అవకాశం పొందినటువంటి వాళ్ళని కాకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం అన్నటువంటి. ఇప్పుడు ఆ లెక్కను చూసుకున్నప్పుడు సీనియర్లందరికీ కూడా ఒకసారి అవకాశం లభించినట్టే కదా. ఇప్పుడు తనేం చెప్పాడు, రెండు సార్లు అవకాశం ఉన్నటువంటి వాళ్ళకి ఇక వేరే వాళ్ళకి ఇస్తానన్నే కదా లోకేష్ చెప్పుకొచ్చింది.
అవును. అవును.
రెండు రెండు సార్లు లెక్కను చూసినప్పుడు దేవినేని ఉమాకి చాలాసార్లు వచ్చేసినట్టే.
హ్మ్.
అదే సందర్భంలో పిఠాపురం వర్మకి చాలాసార్లు అవకాశం ఇచ్చినట్టే. అంటే గెలువు ఓడు కానీ టికెట్లు ఇచ్చేశారు కదా సేమ్ టైం చాలాసార్లు అయిపోయింది కదా.
అది. హ్మ్. హ్మ్. అంతే.
అట్లా అంటే అట్లాగే బుద్ధా వెంకన్నకు.